కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వేరే వేరు మున్సిపాలిటీ చెడ్డ పేరు రావాలా, మున్సిపల్ చైర్మన్ గారికి చెడ్డ పేరు రావాలా అని ఉద్దేశంతో చేస్తున్నారు ఈ పొద్దు.
సమాధానం చెప్పండి సార్.
ఎమ్మెల్యే బంధువులకు
సార్ మాట్లాడండి పా. సార్ మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఒక నిమిషం ఉండండి, ప్లీజ్.
సార్, మాకెవరికి సమాధానం చెప్పుకోకుంటే కానీ ప్రజలకైతే మీరు సమాధానం చెప్పండి. మాకెవరికి సమాధానం చెప్పకండి, మీ వీడియో ద్వారా ప్రజలకు చెప్పండి. ఏం చెప్తారో చెప్పండి మీరు.
సార్,
మాకు చెత్త వాహనాలు ప్ర- పట్టణంలోకి పోవాలా?
పోకూడదు. కావాలంటే ఈడే నేను ఇచ్చే. ఎట్లా కూర్చో- పడుకోవాలి. పోతారు. పోకూడదు సార్, దయచేసి.
సార్, సార్ ఇప్పుడు మా ఇంటి కోసం కాదు సార్ అడుగుతా ఉండేది, ప్రజల కోసం అడుగుతా ఉండేది ఇప్పుడు. ఏంటి ఎక్కడైనా సమాధానం చెప్తానండి, అంత మౌనంగా ఉంటే ఎట్లా?
ఒక్క నిమిషం చెప్పండి మా.
ఏజెన్సీ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వెహికల్స్ అన్నీ వెళ్ళాయి, డీజిల్ కూడా పడుతున్నారు. వెంటనే అవి ఫీల్డ్లో కూడా వెళ్ళిపోయి ఎక్కడెక్కడ చెత్త ఉన్నా కూడా మొత్తం కూడా క్లియర్ చేపిస్తాము. ఇటువంటి సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా ఆ, శాయశక్తుల మా ప్రయత్నాలు మేము చేస్తాము. రాకూడదని కోరుకుంటున్నాము.
ప్రతిదీ అంబటి అంబటి అంబటి, ఇంకా వాళ్ళ బంధువులకి అన్ని.
అది కాదు, ఇంకోటి వీళ్ళకి ఎవరికి తెలియదంటే అంబటి రామకృష్ణ ఎవరు అంటే ఇది చూడు, ఇది ఏంటి జోకి?
హ్యాట్స్ ఆఫ్. వాళ్ళే ప్రిపేర్ చేశారు సార్ మీకు. Hats off.
Commissioner down down అను. ఏంటి? కమిషనర్ ఏమాత్రం
సార్
చూడండి సార్, మీకు దానికి మాకు సమాధానం చెప్పాల్సిందే సార్.
ఖచ్చితంగా సమాధానం
చెప్పండి.
మేమైతే సార్ సహకరిస్తాం.
మేమైతే
మేమైతే మీకు సహకరిస్తాం పూర్తిగా. మా కౌన్సిల్ సభ్యులు మీరు మటుకు ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పేది రా.
ఆ సార్, ఎమ్మెల్యే సపోర్ట్ అని చెప్పినా ఉంటే మీరు కనీసం చలనం లేకుండా ఉంటే సార్, ఒక కల్తీ డీజిల్ పట్టడం వల్ల వెహికల్ ఎంత డ్యామేజ్ అవుతుంది సార్? ఒక కల్తీ డీజిల్ పట్టడం వల్ల వెహికల్ ఎంత డ్యామేజ్ అవుతుంది తెలుసునా సార్? కనీసం ఆ డీజిల్ క్వాలిటీ అనేది చెక్ చేస్తున్నారా? వాళ్ళు పట్టే డీజిలా కాదా? డీజిలా
చెప్తున్నాడు కదా, క్వాలిటీ కంట్రోల్ ఏం మాకు మాకు తెలియదు అంటున్నాడు ఆయన.
పోతుంది, ఆయన చలనం ఉండదు. నువ్వు అర్చి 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 నువ్వు అక్కడ పడిపోయినా కూడా ఆయన వినడు. ఎందుకంటే ఇట్లా ఉన్నాడు. ఇ- ఇక్కడ డిఈ ఏఈ కమిషనర్ సార్ ఎట్లా అంటే చెడు వినను చెడు.
నమస్కారం. ఈరోజు తాడిపత్రి పట్టణ తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్స్ కౌన్సిల్ అంతా ఈరోజు మేము కమిషనర్ దగ్గర బైఠాయించాం. బైఠాయించగల కారణం ఏంటంటే, గత కొన్ని రోజుల నుంచి మున్సిపాలిటీ పరిధిలో చెత్త తరలించే వాహనాలన్నీ రావట్లేదు. ఎందుకని మేము ప్రశ్నించగా డీజిల్ పట్టలేదని సమాధానం చెప్పారు. అయ్యా, మరి డీజిల్ పట్టకపోతే మన అధికారులు ఏం చేస్తున్నారంటే మేము వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళు మౌనం వహించినారు. నేను మీ అందరు తెలియజేయ తెలియజేయడం ఏంటంటే, గతంలో డీజిల్ బంకు, పెట్రోల్ బంక్ ఒకటి ఉండే మన మూలాంపల్లి దగ్గర. అక్కడ కోటి రూపాయల దాకా బిల్లు పెండింగ్ ఉన్నా కనుక మన చైర్మన్ గారు ఏదైనా ఫోన్ చేసి చెప్తానో వాళ్ళు డీజిల్ పడుతుంది. కానీ అక్టోబర్ నుంచి ఏం జరిగిందంటే, అధికారులు ఇక్కడ ఉన్నటువంటి షాడో ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే కుమ్మక్కయ్యి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి స్వయాన సద్గుడైనటువంటి అంబటి రామకృష్ణారెడ్డికి డీజిల్ సరఫరా డీజిల్ సరఫరా అప్పచెప్పినారు. ఆయనకు ఏ పెట్రోల్ బంక్ ఏం లేదు, ఎక్కడో మొబైల్ ట్యాంక్ అని చెప్పేసి ఎక్కడి నుంచో ఏదో కర్ణాటక నుంచి డీజిల్ పట్టించుకో పట్టుకొని వస్తాడు, ఇక్కడ మన వాహనాలు పట్టిస్తాడు. ఆ ఆ డీజిల్ క్వాలిటీ లేదు, నాణ్యత ఉండదు. అసలు ఆ డీజిల్ పడుతున్నాడా లేదంటే కిరోసిన్ పడుతున్నాడా అనేది తెలియదు. ఇంకా ఇప్పుడు అక్టోబర్ నుంచి మనకు వాళ్ళు వాళ్ళు మనం సరఫరా చేస్తున్నప్పుడు మరి నాలుగైదు నుంచి ఎందుకు ఆపినారు అంటే, ఎమ్మెల్యే సద్గుడికి ఎమ్మెల్యే ఫోన్ చేసి బిల్లు పెండింగ్ ఉన్నా చెప్పొచ్చు కదా, అలా ఏం చెప్పలే. కేవలం ప్రజలకు ఇబ్బంది పడాలా, ప్రజలు ఇబ్బంది పడితే మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి చెడు చెడు పేరు వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కుట్ర పన్ని ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే సద్గురు గారు, తర్వాత షాడో ఎమ్మెల్యే గారు కుట్ర పన్ని మాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తూ నాలుగైదు రోజులు డీజిల్ బంద్ చేశారు. మేము ఈరోజు మా చైర్మన్ గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మా కమిషనర్ దగ్గర బైఠాయించి ఈరోజు మేము ఇక్కడ బైఠాయించడం వల్ల హుటాహుటిన డీజిల్ పంపించి మన తాడిపత్రి పట్టణంలో మొత్తం అంతా చెత్త సేకరించి తరలిస్తున్నారు. కాబట్టి ప్రజలు మీరందరూ ఒకటే గమనించాలి, ఇది కేవలం వాళ్ళ యొక్క రాజకీయ కుట్రతోనే ఎమ్మెల్యే సద్గుడికి వాళ్ళ అధికారులు తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుమ్మక్కై డీజిల్ దోచుకునేకి అంబటి రామకృష్ణారెడ్డికి అప్పచెప్పి ఈరోజు మా మాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా, చైర్మన్ గారికి మాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా డీజిల్ పట్టుకోకుండా వాళ్ళే ఆపేసి మరి మేము ఇప్పుడు గట్టిగా కూర్చుంటే ఈరోజు పంపించినారు. దయచేసి ప్రజలందరూ మీరందరూ ఒక్కసారి గమనించాలని కోరుకుంటున్నాం.